ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మార్చర్ల పట్టణం పీడబ్ల్యూడి కాలనీలోని జెడ్పిహెచ్ స్కూల్లో మరి నియోజకవర్గ నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళా కార్యక్రమాన్ని డెబ్బై కంపెనీలతో చేపట్టడం జరిగింది ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువకులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందా అని మరి కోరుతూ ఉన్నాం ఈ కార్యక్రమం కేవలం మీకోసం తీసుకురావటం జరిగింది చాలామందికి ఒక అపోహలో ఉన్నారు యువకులందరూ కూడా టెంపరీ ఉద్యోగాలు ఇక్కడ ఏదో పదివేలు వచ్చినా చాలు ఎనిమిది వేలు వచ్చినా చాలు ఇక్కడే పని అనేది అలా కాకుండా మీరు కంపెనీల్లో టెన్త్ నుంచి డిగ్రీ వరకు ముఖ్యంగా విద్యార్థులు కంపెనీలో జాబ్ పొందినట్లయితే కొన్ని కంపెనీల్లో మరి ఫ్రీ భోజనంతో పాటు జీతం పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు వస్తుంది మరి పదమూడు వేలు పద్నాలుగు వేల మీ అకౌంట్లోకి వస్తే నాలుగు వేలు మీ ఖాతాలో జమ చేయబడతాయి కొన్ని రోజులు మీరు ఈ కంపెనీలో పనిచేసినట్లయితే మీకు మరో అవకాశం మరి అదే కంపెనీలో మీకు జీతం పెరిగి మీరు శాశ్వత ఉద్యోగులుగా అర్హతను పొందే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఇక్కడే ఉండాలి పదివేలు వచ్చినా చాలు అనే ఆలోచన కాదు ఇక్కడ వచ్చే తాత్కాలిక ఉద్యోగాలన్నీ ప్రభుత్వాలు మారిన నాయకుల ఆలోచనలు మారినా ఈ ఉద్యోగాలకి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని టెన్త్ ఫెయిల్ ఆర్ పాస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే డిగ్రీ వరకు కూడా చాలా అవకాశాలు ఉంటాయి అక్కడికి వెయ్యి మంది పైగా రిజిస్టర్ చేసుకోవటం జరిగింది వాకిన్ ఇంటర్వ్యూ కూడా జరుగుతాయి కాబట్టి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్గా మరి ఇంటర్వ్యూకి రావచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి తెలుగుదేశం పార్టీ నిరుద్యోగ యువతి యువకుల కోసం ఇరవై లక్షలు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందరూ కూడా కేవలం ఉద్యోగం అనే అనుకుంటున్నారు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడానికి కట్టుబడి ఉంది ఆ దిశలో మరి తీవ్రంగా కృషి చేస్తూ ఉంది ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే దాని ఆ విషయంలో మరి వచ్చిన అవకాశాలని ఎప్పటికప్పుడు యువత అందపుంచుకోవాలని మరి మరి కోస్తా ఉన్నా